Hi friends, good morning. మనం మీనా నవల మొదటి భాగంలో 35 పార్ట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మేము ఇంటికి వచ్చేసరికి అమ్మ, నాన్నగారు, మిసెస్ లింగం, ఆవిడ భర్త మా కోసం ఎదురు చూస్తున్నారు. నాన్నగారు మాకెదురుగా వచ్చి సారథిని ఎంతో ఆప్యాయంగా పలకరించి లోపలికి తీసుకొచ్చారు. ఈ పూట మిసెస్ లింగం దంపతులు ఇద్దరూ మా ఇంట్లోనే భోజనం చేస్తున్నారు. అంత హడావిడిలో ఊపిరి సలపనట్టుండి కూడా అమ్మ అన్నంలోకి సారథికి ఇష్టమైన స్పెషల్స్ చేయించింది. భోజనాలప్పుడు అతని ప్రక్కన కూర్చుని కొసరి కొసరి వడ్డించి తినిపించింది. అమ్మ మనసులో అంత ఆదరణకి, అభిమానానికి చోటు చేసుకున్న సారథికి అంటే ఆ నిమిషంలో నిజంగా నాకు ఈర్ష్య అనిపించింది. భోజనాలు అయిపోయిన తర్వాత అమ్మ, మిస్సెస్ లింగం వాళ్ళు వెళ్ళిపోయారు. సారథి పడుకున్నాడు. అతని కోసం మా ఇంట్లోనూ లింగం గారి ఇంట్లోనూ రెండు చోట్ల ప్రత్యేకంగా గదులున్నాయి. అతనికి ఎప్పుడు ఎక్కడ ఉండాలనిపిస్తే అక్కడ ఉండిపోయేందుకు అమ్మ ఈ ఏర్పాటు చేసింది. నాన్నగారు అమ్మ వాళ్ళని క్లబ్లో దింపి తనెక్కడికో పని ఉందని చెప్పి 5 గంటలు అవుతుండగా తిరిగి వచ్చారు. సాయంత్రం అవగానే అమ్మ ఆదేశం ప్రకారం సారథి పంపిన టమాటా రంగు జరీ ఎంబ్రాయిడరీ చీర కట్టుకుని దానికి మ్యాచ్ అయ్యే జాకెట్ వేసుకున్నాను. నాకు ముదురు రంగులంటే ఏమాత్రం ఇష్టం లేదు. అలాంటి బట్టలు వేసుకోగానే నాకేమిటో ఒళ్ళంతా కంపరంగా ఉంటుంది. ఎప్పుడెప్పుడు విప్పి లైట్ కలర్స్ వేసుకుంటానా అని ప్రాణం హైరాణగా ఎదురు చూస్తుంది. కానీ నా అభిప్రాయం అమ్మ మన్నించదు. చక్కటి శరీర ఛాయ ఉంది నీకు, అది బాగా కనిపించాలంటే ముదురు రంగు చీరలే కట్టుకోవాలి నువ్వు అంటుంది అమ్మ. మధ్యాహ్నం క్లబ్కు వెళ్ళబోతూ నా దగ్గరకు వచ్చి సాయంత్రం ఇదిగో ఈ చీర కట్టుకో అంటూ ఆ ఎర్రటి చీర నా మంచం మీద పెట్టింది. అబ్బా, అంత ఎర్రటి ఎరుపు కొట్టినట్టుగా ఉంటుంది నసుగుతూ అన్నాను. అమ్మ చురకల్లాంటి చూపులతో నా వైపు తీక్షణంగా చూసింది. కంఠం తగ్గించి పిచ్చి వేషాలు వేయకుండా చెప్పినట్టు చేయి, ఊరికే సణిగి నాకు చిరాకు తెప్పించకు అని వెళ్ళిపోయింది. అమ్మ వెళ్ళిన వైపే చూస్తూ బొమ్మలా నిలబడిపోయాను నేను. ఏ విషయంలోనైనా సరే నేను స్వంత అభిప్రాయం ప్రకటిస్తే అమ్మకి అది నా పిచ్చి వేషంగా కనిపిస్తుంది, చిరాకు కలుగుతుంది. ఎప్పుడూ ఇంతే. అప్పటికీ నా మొహం మార్చుకున్న సాయంత్రం అయ్యేసరికి ఆవిడ చెప్పినట్టే తయారయ్యాను. 6 గంటలు కావస్తోంది. నా అలంకరణ పూర్తయింది. అప్పటికి 5 నిమిషాల క్రితం అమ్మ ఫోన్ చేసి సారథి లేచాడా, కాఫీ తాగాడా అంటూ వివరాలు అడిగింది. అతను ఇప్పుడే లేచాడని, బాత్రూంలో ఉన్నాడని చెప్పాను.
తొందరేం లేదు. మీరు 6:30కి వస్తే చాలు అంది. అలాగే. నువ్వు తయారవడం అయ్యిందా? ఆ. నేను చెప్పిన చీర కట్టుకున్నావా? ఆ. రక్షించావు. ఫోన్ పెట్టేసింది. నేను నా గదిలోకి వచ్చి నిలువుటద్దం ముందు నిలబడి జడలో పువ్వులు పెట్టుకుంటుండగా తాయారమ్మ గదిలోకి తొంగి చూస్తూ మీకు ఫోన్ వచ్చింది అంది. మళ్ళీ ఏమిటిది విసుగ్గా అన్నాను. ఏమో నాకు తెలియదు. ఫోన్ చేసింది మీ అమ్మగారు కాదు. అమ్మ కాదు, ఎవరు మరి? చివ్వున వెనక్కు తిరుగుతూ అడిగాను. నాకేం తెలుసు, ఎవరో మగవాళ్ళు చురుక్కుమని చూస్తూ అంది. మగవాళ్ళ? నాకు అర్థం కాలేదు. ఎవరై ఉంటారు? నాన్నగారు, సారథి ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. ఇంకెవరు చేస్తారు నాకు? నేను ఆశ్చర్యంగా రెండేసి మెట్లు అంగచొప్పున గబగబా దిగుతూ క్రింద హాల్లోకి వచ్చాను. నా గుండెలు వేగంగా కొట్టుకోసాగాయి. రిసీవర్ తీసుకుని మెల్లగా హలో అన్నాను. మీనా? అనునయంగా పిలిచారెవరో. ఎవరు? బెదురుతున్నట్టుగా అడిగాను. నేను కృష్ణ. అవును. నేను చప్పున కంగారుగా చుట్టూ కలయి చూశాను. అదృష్టవశాత్తు ప్రక్కల ఎవరూ లేరు. ఏమిటి? ధైర్యంగా అడిగాను. మీనా, నాకింకా ట్రైన్కి టైం ఉంది. నేను వద్దు వద్దు వెళ్ళకు, నీతో చాలా పనుంది, చాలా ముఖ్యమైన సంగతులు మాట్లాడాలి. కానీ నాకింకేం చెప్పకు. పోనీ ఆ విషయంలో ఏదో ఇప్పుడు చెప్పేయకూడదు? ఆ విషయం ఏదో ఇప్పుడు చెప్పేయకూడదు? ఇప్పుడా? అవును. ఏం బిజీగా ఉన్నావా? క్షణంసేపు ఇద్దరం మౌనంగా ఉండిపోయాం. సారీ మీనా, నిన్ను డిస్టర్బ్ చేశానేమో. మనస్ఫూర్తిగా క్షమార్పణ కోరుతున్నట్టుగా ఉంది అతని స్వరం. పర్వాలేదు. నాకు రేపు బెజవాడలో పనుంది. ఒకతన్ని కలుసుకోవాలి. నేను కావాలంటే మళ్ళీ వచ్చేవారం వస్తాను. ఊహు, వీల్లేదు. రేపు నేను చెప్పిన టైం మర్చిపోకు. నాన్నగారు ఉన్నారు. ఇంట్లో పిలవనా? మాట్లాడతావా? ఊహు, వద్దు. సరేలే, ఉంటాను. పెట్టేస్తున్నానని చెప్పనైనా చెప్పకుండా పెట్టేశాడు. నేను కొద్దిసేపు అక్కడే అలాగే నిలబడిపోయాను. నాకేమిటో చాలా సిగ్గుగా, అవమానంగా, దొంగతనం చేసినట్టుగా ఉంది. వారం 10 రోజులు నిమ్మలూరులో వాళ్ళ ఇంట్లో ఉండి అన్ని రకాల ఆతిథ్యాలు పొంది వచ్చిన నేను అతను ఈ ఊరు వస్తే కనీసం మాట వరుసకి మర్యాదకైనా మా ఇంటికి రమ్మనమని అనలేకపోతున్నాను. నా గుండెల్లోకి ఉద్రేకం లాంటిది ఒక్కసారి పొంగులా వచ్చింది. రోషంగా, అభిమానంగా అనిపించింది. ఏమైనా సరే కృష్ణని ఇంటికి పిలిచి తీరాలి. ఇందుకు మొదట నాన్నగారు అనుమతి అడిగితే అమ్మ సంగతి తర్వాత చూద్దాం. ఈ ఇంటికి ఎంతోమంది వస్తుంటారు. ఆ వచ్చేవాళ్ళంతా మా కుటుంబానికి ఆప్తులేనా?
సభ్యత సంస్కారం పేరిట బద్ధ శత్రువులతోనైనా సరే నవ్వుతూ మాట్లాడగలిగిన సంస్కారం గల అమ్మ వీళ్ల విషయంలో ఇంత కఠినంగా ఎందుకుండాలి? అప్పుడెప్పుడో ఏదో అభిప్రాయ భేదం వస్తే అది మనసులో పెట్టుకుని వైరాన్ని సాగదీయాలా? మనిషి కాలంతో పాటు కొన్ని స్మృతుల్ని గతంలోకి వదిలేయాలి కానీ అవే పట్టుకుని కూర్చోవడం ఏం బాగుంటుంది? నేను విసురుగా నాన్నగారి గదిలోకి వచ్చాను. ఆయన అప్పటికే తయారై మా కోసం వేచి చూస్తున్నట్టుగా పేపర్ చూసుకుంటున్నారు. నన్ను చూడగానే పేపర్ మడిచి ప్రక్కన పెడుతూ, అయిందా, బయలుదేరదామా అన్నారు. అవలేదు, సారథి స్నానం చేస్తున్నాడు అన్నాను. ఆయన టైం చూసుకున్నారు. పర్వాలేదులే, ఇంకా చాలా టైం ఉంది. 6:30కి ప్రోగ్రాం మొదలన్నారు కానీ అంత త్వరగా తెములుతుందా? అందులో ఆడవాళ్ల ఆధ్వర్యం నవ్వుతూ అన్నారు. అంత మామూలుగా మాట్లాడుతున్న ఆయనతో సడన్గా కృష్ణ సంగతి ఎలా మాట్లాడాలో అర్థం కాలేదు. నాన్నగారు ఇంకా మాట్లాడవలసింది అంతగా ఏం లేనట్టు అక్కడ పెట్టిన పేపర్ తీసుకుని అందులోకి మళ్ళీ చూడసాగారు. నాన్నగారు, ఏమిటి మీనా, మీకు కృష్ణ వచ్చాడని తెలుసా? ఆయన చివ్వున తలెత్తారు. ఆశ్చర్యంగా అడిగారు. అవును, కానీ నీకెలా తెలుసు? నేను నిర్విణ్యురాలనయ్యాను. నోట మాట రాని దానిలా కళ్ళప్పగించి చూడసాగాను. మీకు తెలుసా? ఎంతో ప్రయత్నం మీద అడగగలిగాను. తెలుసు, నిన్న వచ్చాడు, ఈరోజు సాయంత్రం వెళ్ళిపోతున్నానని చెప్పాడు. కానీ మధ్యాహ్నం కలిసినప్పుడు మళ్ళీ ఏదో ముఖ్యమైన పని తగిలిందని, బహుశా ఈరోజు వెళ్ళటం పడదేమోనని అన్నాడు. మధ్యాహ్నమా? మీరు అతన్ని కలిశారా? నాన్నగారు తలూపుతూ అన్నారు. అవును, మీ అమ్మ వాళ్ళని క్లబ్లో వదిలి నేను అంతసేపు వెళ్ళింది ఎక్కడికనుకున్నావు? వాడి దగ్గరికి. నువ్వింతకీ చెప్పనేలేదు, ఎక్కడ కనిపించాడు నీకు? ఎయిర్పోర్ట్లో. ఓ, మధుసూదన్ ఈరోజు బెంగళూరు వెళ్ళాడని చెప్పాడు, పంపించడానికి వెళ్ళాడు కాబోలు. మధుసూదన్ ఎవరండి? కృష్ణకి స్నేహితుడు. అతని పినతండ్రిదే కృష్ణను తీసుకుని చేస్తున్న పొలం. నాకు హఠాత్తుగా గుర్తుకొచ్చింది. వెంటనే అడిగాను, కృష్ణ అసలు ఈ ఊరు ఎందుకు వచ్చాడట? మీకేమైనా చెప్పాడా? ఏముంది, ఎప్పటిపాటే. ఆ పొలం యజమాని అంటే మధు పినతండ్రి. పొలానికి బేరం వచ్చిందని అమ్మేస్తున్నానని టెలిగ్రామ్ ఇచ్చాడట. వాడు వచ్చి అదే ధరకి తను కొంటానని గడువు ఇమ్మనమని అడిగాడు. ఇచ్చాడా? ఇచ్చాడు. 15 రోజులు. అది కూడా మధు గట్టిగా చెప్పి బ్రతిమిలాడితే. ఎంత ఖరీదు? 25,000. 25,000. నేను కళ్ళప్పగించి చూశాను. అవును, 25,000. ఆ పొలం అంత ఖరీదు చేస్తుంది నాన్నగారు పేపర్లోకి చూస్తూ అన్నారు. ఆయన ముఖానికి అంతులేని గాంభీర్యం ఆచ్ఛాదనలా వచ్చేసింది. ఆయన ముఖ కవళికలు గమనిస్తే ఈ ప్రసంగం ఇక పొడిగించడం ఇష్టం లేదన్నట్టుగా అనిపించింది నాకు. అమ్మ అయితే నాకు భయం. ఆవిడ కాస్త కనుబొమ్మలు ముడిచి చూస్తే చాలు, ఆ చుట్టుప్రక్కల ఉండబుద్ధి కాదు. కానీ నాన్నగారు అలా కాదు. ఆయన ఇష్టాయిష్టాలతో నాకేం పనిలేదు. ఎలాంటి సమయమైనా నేను కలవాలనుకున్నది అడిగే చనువు, స్వతంత్రం నాకు చిన్నప్పటి నుంచి ఉన్నాయి. నేను కావాలనుకున్నది అడిగే చనువు, స్వతంత్రం నాకు చిన్నప్పటి నుంచి ఉన్నాయి. అందుకే ధైర్యంగా సంభాషణ పొడిగించాను. 25,000 కృష్ణ ఎక్కడి నుంచి తెస్తాడు? నాన్నగారిని అడగలేదు కదా? కృష్ణ నాకు కనిపించాడు కానీ మాట వరుసకు కూడా నాన్నగారిని కలిసినట్టు చెప్పలేదు. ఆ విషయం గోప్యంగా ఉంచాల్సిన అవసరం ఏమొచ్చింది? హఠాత్తుగా నాకు మెరుపులా ఒక అనుమానం వచ్చింది. నాన్నగారు, కృష్ణ మిమ్మల్ని డబ్బు సాయం చేయమని అడిగాడా? నాన్నగారు మళ్ళీ తలెత్తి, వాడా? నన్నా? ఊహు, లేదు. నా అంతట నేనే అప్పుగా ఇస్తానంటే కూడా వినిపించుకోలేదు. నా ఈ ఇన్ని సంవత్సరాల జీవితంలో వాడంత మొండి మనిషిని ఎక్కడా చూడలేదు కోపంగా అన్నారు. మరి డబ్బు ఎక్కడి నుంచి తెస్తాట? అదే నాకు తోచడం లేదు. వాడికి అంత డబ్బు ఇచ్చేవాళ్ళు మాత్రం ఏరి? ఒకవేళ ఇచ్చినా మళ్ళీ అక్కడ కూడా ఇదే బాధ ఎదురవుతుంది వాడికి. రాబోయే మామగారిని అడుగుతాడేమో. సుందరి తండ్రినా? అవును, కానీ ఆయన అప్పు ఇవ్వడానికి ఒప్పుకోవడం లేదట. కావాలంటే ఆ పొలం కూతురు పేరు మీద కొనేస్తాను, అమ్మాయి పేరు మీద రిజిస్టర్ చేయించు అన్నట్ట. అది వీడికి ఏమాత్రం ఇష్టం లేదు. ఆ పొలం అంటే వీడికి ప్రాణంతో సమానం. యజమాని అమ్మడం అంటూ జరిగితే అది తనే కొనాలని పట్టుదల. చూడబోతే చేతిలో కానీ లేదు. ఏం చేస్తాడో మరి. నాన్నగారు ఆలోచనగా కుర్చీలో వెనక్కు ఆనుకుని కూర్చున్నారు. టేబుల్ మీద స్థిరంగా నిలిచిపోయిన ఆయన దృష్టిని బట్టి తన మనసు ఇక్కడెక్కడా లేదని నాకు తెలిసింది. కృష్ణ పొలం విషయం గురించి తప్ప ఇంకేం చెప్పలేదా అన్నాను. చెప్పాడు. రాజు పెళ్ళి వచ్చే నెల స్థిరమైందని చెప్పాడు. నాన్నగారు ఎంతో గారాబంగా పిలిచాను. ఆయన ఏమిటన్నట్టు చూశారు నా వైపు. రాజుకి కాబోయే ఆ మొగుడిని నేను చూశాను. ఏం బాగుండడు, అచ్చం కోతిలా ఉంటాడు. మనుషుల్లో కొంతమంది కంటే ఆ కోతులే చాలా నయం మీనా. అవుననుకోండి. రూపంలో సామాన్యమైతే పర్వాలేదు, కానీ స్వభావంలో కూడా మర్కట చేష్టలు ప్రదర్శించే మనుషులతో జీవితాంతం గడపడం కష్టం కదండి. రాజుని నేను ఈ పెళ్లికి ఎదురు తిరగమని ప్రోత్సహించాను. ఏమిటి? అవునండి, నాకెందుకు ఆ సంబంధం ఏమాత్రం ఇష్టం లేదు. రాజు ఒప్పుకుంది. కృష్ణకి ఎదురు తిరుగుతానని వాగ్దానమే ఇచ్చింది. కాబట్టి ఈ పెళ్లి జరగదు. ఏమిటి? నాన్నగారు లేచి నిలబడ్డారు. ఆయన ముఖం ఎర్రబడింది. కళ్ళు అగ్నిగోళాల్లా మెరిశాయి. ఉగ్రమూర్తిలా ఉన్న ఆయన రూపం చూసి తెల్లబోయిన నేను అప్రయత్నంగా ఒకడుగు వెనక్కి వేశాను.
నాన్నగారు ఎందుకో హఠాత్తుగా ఎప్పుడూ రానంత కోపం వచ్చింది నాన్నగారికి. ఇందులో ఆయన అంత ఆగ్రహించాల్సినంత చెడు ఏముందో నాకు అర్థం కాలేదు. రాజుకి ఆ పెళ్లి తప్పించడానికి నేను చేసింది మంచిదా కాదా? అది దానికి ఉపకారం చేయడం కాదా? నాన్నగారు కఠినంగా అన్నారు. ఎందుకు చేశావు ఆ పని? ఇది తెలిస్తే కృష్ణ మళ్ళీ మన ముఖం చూస్తాడా? మీ అమ్మ వాళ్లతో సంబంధం లేకుండా చేసింది. నువ్వు వాళ్ళ ముఖాలు చూసే ప్రాప్తం కూడా లేకుండా చేశావన్నమాట. రాజు ఆ పెళ్లి మానేసి ఏం చేస్తుందట? నీతో వచ్చి ఇక్కడ ఉంటుందా? నువ్వు ఉద్ధరిస్తావా? లగ్నం పెట్టుకున్న తర్వాత ఆ పెళ్లి ఆగిపోయిందంటే ఆ పల్లెటూళ్ళలో ఆ కుటుంబం ఎంత నవ్వుల పాలవుతుందో తెలుసా నీకు? నాన్నగారు, నువ్వు అసలు ఉత్తరాలు వ్రాసే ముందు కనీసం నాతో చెప్పావా? నన్ను అడిగావా? నిన్నసలు నిమ్మలూరు పంపడం నాది బుద్ధి తక్కువ తనం. వాడెంతో కష్టపడి అన్ని ప్రయత్నాలు చేసుకున్న తర్వాత ఆ పెళ్లి నీ మూలంగా ఆగిపోయింది అంటే వాడేం చేస్తాడో తెలుసా? నిన్నేమీ అనడు. మనకి కొన్ని వేల మైళ్ళ దూరంలో ఉండేలా జాగ్రత్త పడతారు. నేను వాళ్ళకేం సాయం చేయలేకపోయినా కనీసం కంటితో చూసుకునైనా తృప్తి పడుతున్నాను. చివరికి ఆయోగం కూడా లేకుండా చేసి పుణ్యం కట్టుకున్నావన్నమాట. కానీ నాన్నగారు, కళ్ళల్లో గిర్రున తిరగబోతున్న నీళ్లని బలవంతంగా నిగ్రహించుకోవడానికి పెనుగులాడుతూ అన్నాను. వెళ్ళవతలకి, చాలా గొప్ప పని చేశావు. పెళ్లి జరగదట. ఎందుకు జరగదో నేను చూస్తాను. రాజుకి నేను ఈరోజే ఉత్తరం రాస్తాను. అలాంటి పిచ్చి పిచ్చి వేషాలను వేయవద్దని బుద్ధిగా కృష్ణ చెప్పిన మాట విని ఆ ఇంటి పరువు నిలబెట్టమని ఇప్పుడే వ్రాస్తాను. అంతేకాదు, రాజుకి ఇష్టం ఉన్నా లేకపోయినా దాని కాళ్ళు కట్టిపడేసి అయినా సరే వాడు అన్ని ప్రయత్నాలు చూసుకుంటున్న ఆ లగ్నానికి ఆ మూడు ముళ్ళు పడేలా చూడమని కృష్ణకు కూడా వ్రాస్తాను. ఇందులో నేను చేసిన తప్పు ఏముందండి? బిగబట్టిన కంఠంతో అన్నాను. తప్పని అడుగుతున్నావా ఇంకా? అభం శుభం తెలియని దాని మనసులో వెర్రి కోరికలు ఎత్తించడం, అంతులేని ఆశలు కల్పించడం కంటే క్షమించరాని నేరం ఇంకోటి ఉంటుందా? పెళ్ళి మానేయమన్నావు నువ్వు. మానేస్తానని చెప్పింది అది. తర్వాత ఏముంది? ఏం చేస్తుందట? దానికి నువ్వేం సాయం చేస్తావుట? దాన్ని తెచ్చి ఇక్కడ ఈ ఇంట్లో అట్టి పెట్టుకోగలవా నువ్వు? లేక దానికి పెళ్లి చేయగలవా? ఏం చేయగలవని వద్దని ఎదురు తిరగమని వ్రాసావు? తరువాత ఎన్ని బాధలు ఎదురవుతాయో కించిత్తైనా ఆలోచించావా నువ్వు? నేను నోట మాట రాని దానిలా నిలబడి కళ్ళప్పగించి చూడసాగాను. ఇంకా జవాబు చెప్పలేనట్టుగా ఇంత నిస్సహాయంగా నాకెప్పుడూ అనిపించలేదు. నాన్నగారు కూడా తన కోపాన్ని నిగ్రహించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు అలాగే నిలబడిపోయారు. సారీ, నేను లేటు చేసినట్టున్నాను, టైం అయింది కదూ అంటూ సారథి లోపలికొచ్చాడు. నేను అంతెత్తున ఎగిరిపడిన దానిలా ఉలిక్కిపడి తిరిగి చూశాను. నన్ను చూసి నవ్వుతూ ఏదో అనబోయి సారథి నా ముఖం చూసి కాబోలు ఆగిపోయి నా వైపు, నాన్నగారి వైపు అర్థం కాని వాడిలా మార్చి మార్చి చూశాడు. నాన్నగారు నేను ఇద్దరిలో ఎవరైనా వెంటనే ఏం మాట్లాడలేదు. క్షమించాలి, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు కదా? అనుమానంగా చూస్తూ వెనక్కి తిరిగి వెళ్ళబోతూ అన్నాడు.
నాన్నగారు అప్పటికి తేరుకున్నారు కాబోలు. వెంటనే లేదు లేదు రారా మీనా, రోజు రోజుకి చిన్నపిల్ల అయిపోతోంది. కొంచెం మంకుతనం వదిలించుకోమని కోప్పడుతున్నానంతే. వెడదామా ఇక? టైం చూసుకుంటూ అన్నారు. నాదేం ఆలస్యం లేదు. సారథి కూడా వాచి చూసుకుంటూ జవాబిచ్చాడు. నేను ఇప్పుడే వస్తాను. ఎవరిని ఉద్దేశించకుండా అనేసిన నేను గిరుక్కున వెనక్కి తిరిగి సుడిగాలిలా బయటకు పరిగెత్తాను. 10 నిమిషాల అనంతరం నేను నా గదిలో మళ్ళీ ముఖం కడుక్కుని పౌడర్ వేసుకుంటుండగా తాయారమ్మ గదిలోకి తొంగి చూస్తూ, నాన్నగారు అల్లుడుగారు కారులో కూర్చుని మీకోసం ఎదురు చూస్తున్నారు, టైం అయిపోతోందట అంటూ హెచ్చరించి వెళ్ళింది. నేను బ్యాగ్ తీసుకుని హైహీల్స్ శబ్దం అయ్యేలా పరిగెత్తుకుంటూ వచ్చాను. నాన్నగారు అప్పటికే డ్రైవింగ్ సీట్లో కూర్చుని ఉన్నారు. సారథి నా కోసం వేచి చూస్తున్నట్టుగా వెనక డోరు దగ్గర నిలబడి ఉన్నాడు. నన్ను చూడగానే డోర్ తెరిచి పట్టుకున్నాడు. నేను కారులో ఎక్కి కూర్చుంటున్నప్పుడు అతను క్రీగంట నా వంక పరీక్షగా చూడడం నేను గమనించకపోలేదు. కారు లోపల కూర్చున్నాను. సారథి నా ప్రక్కన తగిలేటంత దగ్గరగా కూర్చున్నాడు. అతనికి ఎడంగా జరిగి దూరంగా కూర్చోవాలనిపించింది. కానీ సభ్యతగా ఉండదని ఊరుకున్నాను. మేం వెళ్ళేసరికి అమ్మ బయటే నిలబడి ఉంది. ఆ సమయంలో ఆవిడని చూస్తే అసలు ఈవిడ అంత కష్టపడే మనిషేనా అనే అనుమానం వస్తుంది. అంత హుషారుగా, ఉత్సాహంగా, చురుగ్గా ఉంది. అప్పటికే కొంతమంది అతిథులు వచ్చారు. నాన్నగారు అమ్మ కలిసి సారథిని తమకు కాబోయే అల్లుడిగా వాళ్ళకి పరిచయం చేశారు. వాళ్ళల్లో ఒకళ్ళిద్దరు ఆడవాళ్ళు నా దగ్గరకు వచ్చి బొమ్మలా మాటా పలుకు లేకుండా నిలబడిన నా చెవిలో రహస్యంగా you are lucky అని ఒకరు, కంగ్రాచ్యులేషన్స్ అని ఇంకొకరు ఏవేవో అన్నారు. మామూలుగా అయితే చక్కటి చిరునవ్వు విసిరో లేక సిగ్గు నటిస్తూనో thanks అనాలి. నేను ఆ రెండూ చేయలేదు. వాళ్ళు చెప్పినవి నాకేం సంబంధించనట్టుగా ముఖం పెట్టి నిలబడ్డాను. ప్రోగ్రాం మొదలైంది. అమ్మ ప్రారంభంలో అతిథులను ఆహ్వానిస్తూ సభ్య సమాజంలో స్త్రీ, ఆమెకున్న విలువ, ఉండాల్సిన హక్కులు, అధికారాలు గురించి దాదాపు ముప్పావు గంట సేపు అవిరామంగా తడుముకోకుండా ఉపన్యాసం ఇచ్చింది. స్టేజికెదురుగా ముందు వరుసలో నున్న సోఫాలో నాన్నగారికి సారథికి మధ్య కూర్చుని ఉన్న నేను అమ్మ ఉపన్యాసాన్ని అంత శ్రద్ధగా వినలేదు. హాలు మారు మ్రోగినట్లుగా మోగిపోయేటట్లుగా కరతాళ ధ్వనుల్ని బట్టి ఉపన్యాసం ఆగిపోయిందని గుర్తించాను. తర్వాత ఏదో నివేదిక చదవడం మొదలుపెట్టారు. అందులో అక్కడ చేసిన ఘనకార్యాలు, ఆదాయం, ఖర్చు అన్నీ ఉన్నాయి. విసుగ్గా ముఖం పెట్టి కూర్చున్న నాకు ఏ క్షణంలో ఇక్కడ నుండి బయటపడతానా అని అనిపించసాగింది. నా ఆంతర్యం దెబ్బతిన్నట్టుగా, ముడుచుకుపోయినట్టుగా ఉంది. వాలంటీర్స్గా తిరుగుతున్న ఒకరిద్దరు ఆడపిల్లలు నా వైపు ఈర్ష్యగా చూడడం నేను గమనించకపోలేదు. కానీ వాళ్ళకేం తెలుసు నేను ఏకాంతం కోసం తపిస్తూ ముళ్ళ మీద కూర్చున్నట్టు కూర్చున్నానని. ఆ రాత్రి మేము ఇంటికి వచ్చేసరికి చాలా పొద్దుపోయింది. ఇంట్లో అడుగు పెడుతూనే నేను అందరికీ త్వరగా గుడ్ నైట్ చెప్పేసి నా గదివైపు వచ్చేశాను. రేపు కృష్ణని కలుసుకోవాలి.
సారథి ఉన్నాడు. ఎలా? ఇప్పుడు ఇక ఈ విషయంలో నాన్నగారు కూడా నాకు ఏమాత్రం సాయం చేయరని తేలిపోయింది. బట్టలు మార్చుకుని మంచం మీద పడుకున్న నాకు చాలాసేపటి వరకు నిద్ర పట్టలేదు. మాట మాటకి నాన్నగారి మాటలే చెవుల్లో గింగురుమంటున్నాయి. పెళ్లి మానేసి ఏం చేస్తుందట? దానికి నువ్వేం సాయం చేస్తావుట? దాన్ని తీసుకువచ్చి ఇక్కడ ఈ ఇంట్లో అట్టి పెట్టుకోగలవా? నువ్వు ఏం చేయగలనని, ఏం చేద్దామని వ్రాసావు? నాన్నగారి కంఠస్వరం కోపంగా, పరుషంగా మాట మాటకి నన్ను నిలదీసి ప్రశ్నించసాగింది. అవును, నేనేం చేయగలను? క్షణంసేపు నిజమే అనిపించింది. ఆ వెంటనే మళ్ళీ ఏం చేయలేనా నేను, నేనేం చేయలేను అని అనిపించసాగింది. నాన్నగారి మాటలు నాకు చాలా రోషాన్ని తెప్పిస్తున్నాయి. అప్రయత్నంగా ఒక మంచి ఉద్దేశంతో స్నేహపూర్వకంగా రాజు హితం కోరి నేను చేసిన పని నా జీవితానికే సవాలై కూర్చుంది. ఏం చేయలేను చూస్తాను. నాన్నగారు కూడా అనుకుంటున్నట్టు అమాయకురాలిని, అసమర్థురాలిని కానని నిరూపిస్తాను. ముందుగా వీళ్లలో ఎవరికి ఏమీ చెప్పను నేను. ముందు కృష్ణని కలుసుకోవాలి, అతనితో మాట్లాడాలి, అది చాలా ముఖ్యం. దృఢంగా నిశ్చయించుకున్నాను. ఇది ఫ్రెండ్స్ 35th part Meena మొదటి భాగం నవల యద్దనపూడి సులోచనారాణి గారు రాసిన దానికి వాయిస్ ఓవర్ ఇచ్చాను. విని ఆనందించండి. ఇది మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for your support.